బ్రిటన్లోని గ్రేట్ వెస్టర్న్ రైల్వేస్ సరికొత్త రికార్డు సృష్టించింది. ఆ సంస్థకు చెందిన ఓ బ్యాటరీ రైలు ఒక్క ఛార్జ్తో 322 కిలోమీటర్లు ప్రయాణించి అందరినీ అబ్బురపరిచింది. 2021లో జర్మనీ సృష్టించిన 225 కిలోమీటర్ల రికార్డును తుడిచిపెట్టేసిన ఆ రైలు కొత్త ప్రపంచ రికార్డును సృష్టించింది.
బ్రిటన్లో బ్యాటరీతో నడిచే ఓ రైలు అద్భుతం సృష్టించింది. కేవలం ఒక్కసారి ఛార్జ్తో 322 కిలోమీటర్లు ప్రయాణించి కొత్త ప్రపంచ రికార్డు సృష్టించింది. మంగళవారం రాత్రి ఇంగ్లండ్లోని రీడింగ్ ట్రైన్ కేర్ డిపో నుంచి రెట్రోఫిట్టెడ్ ట్రైన్ ప్రారంభమైంది. మొదటగా ఆ రైలు లండన్లోని పాడింగ్టన్ స్టేషన్కు చేరుకుంది. తర్వాత ఆక్స్ఫర్డ్ స్టేషన్ చేరుకోవడంతో ఆ ట్రైన్ 161 కిలోమీటర్లు ప్రయాణించింది. అనంతరం ఆ ట్రైన్ మెడెన్హెడ్, స్లావ్ స్టేషన్లకు చేరి జర్మనీ 2021లో సృష్టించిన 225 కిలోమీటర్ల రికార్డును బద్దలు కొట్టింది. అదే ఉత్సాహంతో 322 కిలోమీటర్లు పూర్తి చేసి కొత్త రికార్డును బ్యాటరీతో నడిచే రెట్రోఫిట్టెడ్ ట్రైన్ నెలకొల్పింది. ఈ మొత్తం ప్రయాణంలో ఎక్కడా ట్రైన్కు రీఛార్జ్ చేయలేదని అధికారులు తెలిపారు. రెట్రోఫిట్టెడ్ ట్రైన్ సాధించిన ఈ విజయం బ్రిటన్లోని రైల్వే రంగంలో అత్యంత కీలకమైనదని ఇంజనీరింగ్ డైరెక్టర్ సైమన్ గ్రీన్ తెలిపారు. భవిష్యత్తు రైళ్ల అభివృద్ధికి ఇది దోహదపడుతుందని చెప్పారు. ఈ ప్రయాణం పర్యావరణ హితమైనది, తక్కువ ఖర్చుతో కూడుకున్నదిగా వెల్లడించారు. రెట్రోఫిట్టెడ్ ట్రైన్లో తగినంత బరువు ఉండేలా జాగ్రత్తలు తీసుకుని ట్రయల్ రన్ పూర్తి చేసినట్లు చెప్పారు. ఫాస్ట్ ఛార్జింగ్ టెక్నాలజీపై కూడా గ్రేట్ వెస్టర్న్ రైల్వేస్ ట్రయల్స్ నిర్వహిస్తున్నట్లు సైమన్ తెలిపారు. బ్యాటరీ పూర్తి సామర్థ్యాన్ని తెలుసుకునేందుకు ఈ అదనపు పరీక్షలు నిర్వహిస్తున్నామని సైమన్ చెప్పారు.